ముస్లిం మనోభావాలు దెబ్బతీసిన ఎమ్మెల్యే, ముస్లిం మనోభావాలు దెబ్బతీసిన M L A.
M L A down down. Corona సాయం మాకొద్దు.
ఎంతో మంది దాతలు
చేశారు, కానీ వాళ్ళు ఎవరు అడగలేదు. మా ఎమ్మెల్యే మాత్రమే
ఎమ్మెల్యే ఇచ్చింది కూరకి ఇచ్చేస్తున్నాం మేము.
చికెన్ ఇచ్చాము, మటన్ ఇచ్చాము
ఈడే కాదు, ఈయన మాత్రం మనోభావాలు దెబ్బతింటున్నాయా? ప్రతిసారి చికెన్ ఇచ్చాం, మటన్ ఇచ్చాం,
అసెంబ్లీలో చెప్పడం
ఈ ఐదేళ్లుగా ఈ ఐదేళ్లుగా ఈ చికెన్ అరగడం లేదు.
దెబ్బతీసిన ఎమ్మెల్యే, ముస్లిం మనోభావాలు దెబ్బతీసిన ఎమ్మెల్యే, ముస్లిం మనోభావాలు దెబ్బతీసిన ఎమ్మెల్యే, ముస్లిం మనోభావాలు దెబ్బతీసిన ఎమ్మెల్యే. మాకొద్దు నీ కరోనా సాయం, మాకొద్దు నీ కరోనా సాయం, మాకొద్దు నీ కరోనా సాయం.
ఏమైనా మేము అప్పుడు ఇమ్మని చెప్పాము, అది కూడా సోమవారం పండుగ శనివారం ఇచ్చాడు. వాడికి అదే కుప్పతొట్లో పోయినాయి. ఎంత
ఇచ్చేసాం నాయనా, మాకొద్దు.
ఈ ఐదేళ్లుగా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి ముస్లిం మైనారిటీస్ అందరికీ. ఈ ఐదేళ్లుగా మా ఎమ్మెల్యే గారు నాలుగు సంవత్సరాలుగా ఈ ఎమ్మెల్యే గారు ఈ ముస్లిం మైనారిటీకి ఏం చేశారంటే చికెన్ ఇచ్చాను, గుడ్లు ఇచ్చాను, టమాటాలు ఇచ్చాను, కొత్తిమీర కరివేపాకులు ఇచ్చాను. ఈ నాలుగున్నర సంవత్సరాలుగా ముస్లిం మైనారిటీకి చేసిన ఇదే. నువ్వు తీసుకొని పోయి ఈ కూరగాయలు, చికెన్లు అన్ని మాకొద్దు.
శ్రీకాళహస్తిలో
రెండు ఈద్గాలు ఇచ్చాడు మన గోపాలన్న. నూట యాభై కోట్లు ఈరోజు దాని వాల్యూ. అయినా మీరు దాంట్లో ఒక్క రూపాయి పని ఏమైనా చేశారండి? మేము మిమ్మల్ని అడుగుతున్నామండి, ఒక్క షాదిమాలు కట్టిలేరా మీరు ముస్లింలకి? ఈ ఐదేళ్ళు ఉన్నారు. ఏమి మీరు చికెన్ ఇచ్చాం అది ఇచ్చామని అసెంబ్లీలో చెప్పుకుంటున్నారు కదండి, మా పరువు తీస్తున్నారు కదండి మీరు. మీ దగ్గర తీసుకున్న దానికి మాకు ఇవి ఇవన్నీ మా మనోభావాలన్నీ దెబ్బతింటున్నాయండి. దయచేసి మీరు ఇలాంటివన్నీ మా మీద ఇవాంటి ఇంకోసారి మీరు పబ్లిసిటీ చేయబాకండి. ఏదో మీ చేతనైతే ఒక షాదిమాలు కట్టియండి, మేము మీ పట్టాన్ని పెట్టుకుంటాం.
మన శ్రీకాళహస్తి ముస్లిం సోదరులు వాళ్ళ మనసులు గాయపడినందుకు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నందుకు కాళహస్తికి సంబంధించిన ముస్లిం సోదరులు, మహిళలు ఈరోజు ఒక నిరసన తెలియపరుస్తున్నారు. ఆ నిరసనకి సారాంశం ఏమంటే, మన కాళహస్తి ఎమ్మెల్యే గారు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఆ కరోనా సమయంలో కాళహస్తి ముస్లింలకి పర్టికులర్గా పర్టికులర్గా ప్రత్యేకంగా కాళహస్తి ముస్లింలకి చికెను, గుడ్డు, కూరగాయలు పంపిణీ చేశారు. సంతోషం. అంతకుముందు శ్రీకాళహస్తికి సంబంధించిన ముస్లింలు కానీ, మహిళలు, ముస్లిం మహిళలు కానీ, ముస్లింలు కానీ ఎవరు కానీ అంతకుముందు కాళహస్తిలో చికెను, కూరగాయలు, గుడ్లు తినని దాఖలాలు లేనట్టు ఏ రోజు ఇచ్చారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా, అది కాకుండా మొత్తం రాష్ట్రం మొత్తం అసెంబ్లీలతో అసెంబ్లీ రెండు సభల సహా కాళహస్తిలో ఏ మీటింగ్ జరిగినా అన్ని చోట్ల కాళహస్తి ముస్లిం దగ్గర నేను చికెన్ ఇచ్చేసాను, కాళహస్తి ముస్లిం దగ్గర నేను గుడ్డు కూరగాయలు ఇచ్చేసాను అనేసి చెప్పి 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 శ్రీకాళహస్తి ముస్లిం సంబంధించిన మనోభావాలు దెబ్బ తీ తీసింది కాకుండా తీసింది కాకుండా మీరు ఏ ఏ రకంగా ఏ ఉద్దేశంతో చెప్పారు అంటే శ్రీకాళహస్తి ముస్లింలు చికెన్ తినే చికెన్ చికెన్ తినేంత స్తోమత కూడా లేదనుకుంటున్నారా? అంటే అంతకుముందు చికెన్ తినలేదనుకుంటున్నారా? దాని తర్వాత తినలేదనుకుంటున్నారా? ఏ ఉద్దేశంతో మీరు పదే పదే చెప్తా ఉన్నారు? మేము శ్రీకాళహస్తి ముస్లిం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒక విషయం, మంత్రివర్గంలో చోటు చోటు దక్కించుకున్నారు. ఆ రోజు నుంచి ఆయన ఉన్నంత వరకు కాలం చెల్లించే చెల్లించ చెల్లించ చెల్లించేంత.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.